ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, అలాగే బాబా గారిని వారి అదృష్టం కారణంగా వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్న వారికి కూడా కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. భారతీయ సమాజం నుండి శిరిడీ సాయిని వేరు చేయడం అనేది సాధ్యమవుతుందా? అది ఇప్పుడే కాదు, ఎప్పటికీ సాధ్యం కాదు అని బాగా ఆలోచిస్తే అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే 70-80 సంవత్సరాల క్రితమే కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలకు సాయి అని నామం పెట్టడం అనేది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. బాబా తత్వం, బాబా భక్తి బాగా వ్యాపించింది ఈ 30-40 సంవత్సరాల క్రితం నుంచే అని నేను కూడా అపోహపడేవాడిని. కానీ నాకు తెలిసిన కొంతమంది 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఉన్నవారిని కూడా వారి పేరుకు సాయి అని ఉండడం చూసి ఆశ్చర్యపోయి, మీ తల్లిదండ్రులు పెట్టిన పేరేనా, మధ్యలో మీరు పెట్టుకున్నారంటే, లేదు మా తల్లిదండ్రులు పెట్టిన పేరే అని చెప్పడం విని ఆశ్చర్యపోయాను. అంటే దాదాపు 80 సంవత్సరాల క్రితమే తమ బిడ్డలకు సాయి అనే పేరు పెట్టుకోవాలి అన్నంత భక్తి సమాజంలో ఉండటం అనేది ఒక గొప్ప విశేషం. ఇక ఈ 20-30 సంవత్సరాల నుంచి తీసుకుంటే లక్షలాది మంది సాయి భక్తులు తమ బిడ్డలకు సాయి అనే పేరు ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికీ కలిపి సాయి అనే పేరు వచ్చేలాగా పెట్టడం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆ విధంగా మన పేర్లలోనే సాయి చేరిపోయిన తర్వాత ఎవరైనా వచ్చి సాయిని, సాయి భక్తిని, సాయి తత్వాన్ని తొలగించడం సాధ్యపడుతుందా? అసాధ్యమని తెలియట్లా? అంతేకాదు, వేలాది లక్షలాది వ్యాపార సంస్థలకు కూడా బాబాగారి పేరుతో నడుస్తున్నాయి. సాయి అనే పేరు పెట్టుకొని వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు వాళ్ళ సంస్థలకు లక్షల్లో ఉన్నారు. ఈ విధంగా సమాజంలో ఉన్న, హిందూ సమాజంలో ఉన్న మనుషులకు బాబా నామం, బాబా పేరుతో పిలువబడుతున్నారు. వ్యాపార సంస్థలు లక్షలాదిగా సాయి నామంతో రిజిస్టర్ అయి ఉన్నాయి. సాయిబాబా పేరుతో సాయి రామాని, సాయి శంకరని, సాయి వెంకటేశ్వరని, సాయి శ్రీనివాస్ అని, ఇలా బాబాకు సనాతన ధర్మాన్ని లో ఉన్న దేవతలను కలిపి సంస్థలు నడుస్తూ ఉన్నాయి. పేర్లు పెట్టుకోవడం జరిగింది. మరి బాబా గారిని ఎలా తీసేస్తారు సమాజంలో? సనాతన ధర్మం మన హిందూ ధర్మంలో నుంచి సాధ్యమవుతుందా?
అదొక్కటే కాదు, వేలాదిగా పాటలు రచించబడి ప్రఖ్యాతిగాంచినటువంటి, దేశంలోనే ప్రఖ్యాతి చెందినటువంటి గాయకుల చేత, గాయని మనుల చేత బాబాగారి యొక్క కీర్తనలు, బాబాగారి యొక్క చరిత్రను, బాబాగారిని సనాతన ధర్మ సనానంలో ఉన్నటువంటి దైవ స్వరూపాలుగా భావించుకొని పాడిన పాటలు, కీర్తనలు వేలు లక్షలు ఉన్నాయి. బాబా మీద వచ్చినన్ని సినిమాలు, బాబా మీద వచ్చినన్ని సీరియల్స్, బాబా మీద వచ్చినటువంటి నాటకాలు, రూపకాలు ఇంకెవరి మీద రాలేదేమో. ఒకవేళ వస్తే శ్రీకృష్ణ పరమాత్మ మీద, రాముడి మీద వచ్చి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా సీరియళ్ళు కానీ, సినిమాలు కానీ, నాటకాలు కానీ, రూపకాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అంతా సాయినాథుని మీదే నడుస్తుంది. ఆ పాటలను తొలగించగలరా? ఆ భావాల్ని మనుషుల యొక్క మదిలోంచి తీసివేయగలరా? ఆ సినిమాలని, ఆ యొక్క సీరియల్స్ని తీసివేయగలరా? వాటిని చూసిన భక్తుల మనోపలక మీద బాబాగారి యొక్క రూపాన్ని, భావాలను తొలగించడం సాధ్యమవుతుందా? అలాగే భక్తి విషయంలో కూడా భారతదేశంలో భక్తి అనేది మహారాష్ట్ర ప్రజల భక్తి. భక్తి అనేది వారికి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు, వారు ఆచరించినట్టుగా ఎవరు ఆచరించలేరు. అందుకనే మహారాష్ట్ర దేశంలోనే మహాత్ములందరూ కూడా జన్మించారు, అవతరించారు. మహారాష్ట్రలో ఆ భక్తి అంతగా పరిడిమిల్లటానికి, విస్తరించటానికి, వ్యాపించటానికి కారణం పాండురంగడు. ఈనాడు సాయినాథుల వారు ఏ విధంగా తన భక్తులతో ఆడుతూ పాడుతూ వారిలో ఒకరుగా ఉన్నారో, పాండురంగడు కూడా అలాగే భక్తులతో కలిసిమెలిసి వారి ఇంటిలో ఒక సభ్యుడిగా అనుభవాలు ఇచ్చాడు. అందుకే ఆ దేశంలో భక్తి విపరీతంగా వ్యాపించింది. ఆ విధమైన భక్తిని సాయినాథుల వారు అవతరించి మహారాష్ట్రలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఇక్కడ వారు భక్తుల హృదయాల్లో స్థానం సంపాదించుకొని మనందరికీ కూడా మహారాష్ట్ర భక్తిని ప్రసాదించారు. మనందరం ఈరోజు అంతో ఇంతో భగవద్భక్తిని ఆచరిస్తున్నాము అంటే, ఆ భక్తి ద్వారా గొప్ప అనుభవాలు పొందుతున్నామంటే అది అంతా కూడా సాయినాథుల వారు పెట్టిన భిక్ష. అవధూతులను ఆదరించటం, అవధూతలను గుర్తించటం, సిద్ధపురుషుల్ని పూజించటం, మహాత్ముల్ని గౌరవించటం, మహాత్ములని, సిద్ధపురుషుల్ని, అవధూతుల్ని దైవంతో సమానంగా ఆరాధించటం, ఇది మహారాష్ట్ర సంప్రదాయం. గురు సంప్రదాయం, దత్త సంప్రదాయం, ఇవన్నీ మహారాష్ట్ర వాళ్ళకి, కర్ణాటక వాళ్ళకు పెట్టిన విద్య. అవన్నీ మనకు సాయినాథుల ద్వారా లభించాయి. ఈనాడు మనం అవధూతల కోసం వెళ్తున్నామన్నా, అవధూతల్ని పూజిస్తున్నామన్నా, భక్తులని భగవంతుడితో సమానంగా పూజిస్తున్నామన్నా, ఇవన్నీ కూడా మహారాష్ట్ర సంప్రదాయానికి సంబంధించినవి. బాబావారు మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చి మనకు ఆ భక్తి యొక్క విలువల్ని పంచారు. ఆ భక్తితో ఈరోజు మనందరం తరిస్తున్నాం. లేకపోతే నామసప్తాహాలు ఏంటి, సప్తాహ పారాయణాలు ఏంటి, ఇవన్నీ మనకు తెలుసా? ఒక సద్గ్రంథం చదవడమే మనకు తెలియదు. గీత మన భారతీయ హిందూ మత గ్రంథం. గీత ఎంతమంది ఇళ్ళల్లో ఉంది, ఎంతమంది చదువుతున్నారు? రామాయణం, భారతం, భాగవతం ఎంతమంది ఇళ్ళల్లో ఉన్నాయి, ఎంతమంది చదువుతున్నారు? కానీ బాబా వచ్చిన తర్వాత సచ్చరిత్ర ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు సచ్చరిత్రను నిత్యం పారాయణ చేస్తారు. అందుకే దాని మీద నిత్య పారాయణ గ్రంథం అని పెట్టారు. అలా నిత్యం ఒక సద్గ్రంథాన్ని పారాయణ చేసే అలవాటు మనకు సాయినాథుల వారు ప్రసాదించారు. ఒక వారం రోజుల పాటు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఒక సద్గ్రంథాన్ని పారాయణం చేసే సప్తాహ పారాయణాన్ని మనకు ప్రసాదించారు. నామాన్ని 24 గంటలు నామాన్ని పలకడం సాధ్యమవుతుందా? 24 గంటలు, 24x7 అంటే వారం రోజుల పాటు ఆగకుండా భగవన్నామాన్ని పలికే గొప్ప సాధనా మార్గాన్ని కూడా సాయినాథుల వారే మనకు ప్రసాదించారు. ఇవన్నీ మన సనాతన ధర్మంలో ఉన్న భక్తి విధి విధానాలు. అవి ఎవరు మనకు చెప్పలేదు, అవి అందరూ దాచిపెట్టుకున్నారు పీఠాలలో, లేకపోతే ఇంకొక ఆశ్రమాల్లో, బయటికి రాలేదు. కానీ సాయినాథుల వారు వచ్చాక అవన్నీ బయటకు వచ్చాయి, అందరికీ అందాయి. ఆ భక్తి మార్గం అందరికీ లభించింది. ఆ విధంగా నామసప్తాహాలు, సప్తాహ పారాయణాలు, అగ్ని ఆరాధన ఎవరికైనా సాధ్యమేనా? బ్రాహ్మణులు ఉన్నటువంటి వారికి కూడా నూటికో కోటికో ఈ అగ్ని ఆరాధన చేస్తారు, నిజాగ్ని, నిత్యాగ్ని. అటువంటి అగ్ని ఆరాధనను సాయిబాబా వారు మందిరాలు నిర్మింప చేసుకుని సాయి మందిరాల్లో నిత్యాగ్నిహోత్రం వెలిగించారు. నిత్యాగ్నిహోత్రాన్ని వెలిగించేలా చేశారు, అగ్నిని పూజించేలా చేశారు. అగ్ని ఆరాధన మన సనాతన ధర్మానికి చాలా ముఖ్యమైనది. అటువంటి అగ్ని ఆరాధన అతి సామాన్యులను మనకు కూడా లభించేలా చేశారే. అలాగే శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, శ్రీరామనవమి, ఈ పర్వదినాలన్నీ మనకు ఎప్పుడైనా జరుపుకునే వాళ్ళమా? ఈ పరిగెత్తే ప్రపంచంలో, ఈ ఆధునిక ప్రపంచంలో శ్రీరామనవమి, శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి చేసుకునే ఆలోచన ఉంటుందా? కానీ సాయినాథుల వారు వచ్చిన తర్వాత ఆ శ్రావణ పౌర్ణమి రోజు పాదుకా ప్రతిష్టాపన చేయించడం, శ్రీరామనవమిని జరిపించడం, దీనివల్ల సాయి భక్తులందరూ కూడా వాటిని కూడా చాలా ఆనందంగా, సంతోషంగా, భక్తి ప్రపత్తులు జరుపుకునేలా చేశారు. అంటే మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఉన్న పర్వదినాల్ని మన చేత ఆచరింపచేశారు. సాయి నామం కారణంగా, సాయి రూపం కారణంగా, సాయి భక్తి కారణంగా మన సనాతన ధర్మాన్ని మనం ఆచరించే స్థితికి చేరుకున్నాం. ఇవన్నీ ఆయన నేర్పించినవే.
సత్సంగాలు అనేవి చాలా గొప్పవి, శంకరాచార్యులు చెప్పారు. కానీ అది మనకెవరు చెప్పలేదు, అది వాళ్ళ దగ్గరే దాచిపెట్టుకున్నారు సత్సంగం యొక్క గొప్పతనాన్ని. కానీ షిరిడీలో సాయినాథుల వారు ప్రతినిత్యం సత్సంగాలు చేయించడం ద్వారా దాన్ని భరద్వాజ మాస్టర్ గారు మన ఆంధ్రదేశంలో వ్యాపింప చేయడం వల్ల, ప్రచారం చేయడం ద్వారా ఈరోజు సత్సంగాలు వింటూ సాయి భక్తులు జ్ఞానాన్ని తెలుసుకుంటూ భక్తి మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. ఎంతో విలువైన సత్సంగం కూడా సాయిబాబా వల్లే మనందరికీ లభించింది. ఈనాడు పెద్ద పెద్ద సత్సంగ ప్రవచనకర్తలు సత్సంగాలు చెప్తుంటే వేలాది మంది వస్తున్నారంటే వాళ్ళల్లో నూటికి 60-70 మంది సాయి భక్తులే. సత్సంగాలను ఇష్టపడేలాగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపించింది సాయి భక్తి. బాగా ఆలోచిస్తే ఇవన్నీ అందరికీ తెలుసు. అందుకనే సాధు సత్పురుషులు, మహాత్ములు బాబా జోలికి రావడానికి ఇష్టపడరు, బాబాని విమర్శించడానికి ఇష్టపడరు. ఎందుకంటే బాబా కారణంగా జరుగుతున్నటువంటి ఈ సమస్తమైన విషయాలు వారికి బాగా తెలుసు. కానీ అలుపులు, అజ్ఞానులు, అహంకారులు, ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు సాధారణమైనటువంటి కొంతమంది బాబా గారిని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బాబాని భారతీయ సమాజం నుంచి బాబా మీద వచ్చినన్ని సినిమాలు కానీ, నాటకాలు కానీ, రూపకాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, లేదా బాబా మీద వచ్చినన్ని కీర్తనలు కానీ, పాటలు కానీ, వేలాది లక్షలాది పాటలు ఉన్నాయి బాబా మీద. సనాతన ధర్మంలో ఉన్న దైవాలతో బాబాను పోలుస్తూ ఆ స్వరూపంగా భావిస్తూ రాసిన పాటలు, పాడిన పాటలు లక్షలాదిగా ఉన్నాయి. వీటిని తీసేస్తారు, వీటిని తీయగలుగుతారు. అంతగా వ్యాపించిపోయాడు బాబా, అడుగడుగునా వ్యాపించిపోయాడు, పంచభూతాలతో మమేకమైపోయాడు, ప్రాణంతో సమానంగా బాబా భక్తులలో నిలబడిపోయాడు. కాబట్టి బాబా గారిని ఏదో ఒక గుళ్ళో ఒకటి రెండు విగ్రహాలు తొలగించినంత మాత్రాన బాబా భక్తిని, బాబా తత్వాన్ని తొలగించేసామనుకుంటే అది ఒట్టి భ్రమ, ఒట్టి పిచ్చి. చెట్టు పుట్టలో కూడా పరమాత్మను నిక్షిప్తం చేసిన సనాతన ధర్మంలో మనం ఉన్నాం. చెట్టు పుట్ట మట్టిలో కూడా భగవంతుడే ఉన్నాడని చెప్పింది సనాతన ధర్మం. ఆ విధంగానే సాయి భక్తులు కూడా సాయిబాబా వారిని చెట్టులో, పుట్టలో, ఆకులో, జంతువులో, పక్షుల్లో, కులమతాలకు అతీతంగా సర్వమానవాళిలో అంతటా బాబాను చూసుకునే జ్ఞానం పొందిన తర్వాత బాబాను తీసివేయడం ఎవరి వల్ల అవుతుంది? బాబా అంటే విగ్రహమా?
బాబా అంటే విగ్రహం అని అనుకునే అజ్ఞానంలో సాయి భక్తులు లేరు. నువ్వు బాబానే, నేను బాబానే, కనిపిస్తున్న సమస్తం బాబానే అనే జ్ఞానం సాయినాథుల వారు సచ్చరిత్ర ద్వారా ప్రసాదించారు. కాబట్టి బాబాను, బాబా నామాన్ని, బాబా తత్వాన్ని తొలగించడం అంటే సనాతన ధర్మాన్ని, ఆత్మను తొలగించటం లాంటిదే. ఆత్మను ఎవరైనా తొలగించగలుగుతారా? సనాతన ధర్మాన్ని ఎవరైనా తొలగించగలుగుతారా? అలా సాయినాథుల వారిని కూడా హిందూ సమాజం నుంచి తొలగించడం ఎవరి వల్ల కాదు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సాయిరాం.